నేను ప్రజెంట్ కువైట్లో ఎక్కడున్నానంటే ఫైల్ దగ్గర ఉన్న సబహీలో ఉన్నా. ఎందుకంటే మా కువైటీ కూతురు డ్రైవర్ అయితే ఇంటికి పోయారంట. నన్ను అయితే ఇక్కడ ఉన్నవని ఒక 2 రోజులు అయితే మా కువైటీ చెప్పాడు. ఇన్ని రోజులు మా అమ్మ దగ్గర ఉండి ఇప్పుడు ఇక్కడికి వచ్చే తలకి ఒక రొంత ఏదోలా ఉన్నది మనసంతా. అది ఎదురు కనిపిస్తుంది కదా, అది దివానీ అనమాట. ఆ దివానీలో పోయి స్నానం చేయాలా, ఒకటి రెండు అన్ని అక్కడికే పోవాలన్నమాట. ఇది రూమ్ బయట అనమాట. కువైట్ వాళ్ళు బయట కార్లు పార్కింగ్ చేసే దగ్గర ఒక రేకుల షెడ్ తో అయితే రూమ్ ఇచ్చారు. ఇక్కడైతే అటాచ్ బాత్రూమ్ లేదనమాట. ఏ దానికి పోవాలన్నా దివానీలో పోయి స్నానం చేయాలి. నిన్న రాత్రి అయితే నేను మా కువైట్ పిల్లోని అయితే దొడుకుని జమియాలో పోయినా. జమియాకు పోయినప్పుడు ఒక ఐదారు మంది పలకరించారు. అది ఎట్ట పలకరించారంటే, అన్న యూట్యూబ్ చేస్తావు కదా నువ్వు, మీ అమ్మ నేను ఎక్కువ చూస్తూ ఉంటావు అన్న అని పలకరించారు. సబ్స్క్రైబ్ చేసుకుని కొంతమంది అయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారంట, కొంతమంది అయితే నన్ను సబ్స్క్రైబ్ చేయలేదు. చేసినా పర్లేదు కానీ నా వీడియోలు అయితే చూసి పలకరిస్తున్నారు, అదే నాకు చాలు. కువైట్లో మొన్నటి రాత్రి నుంచి ఒకటే వాన కంటిన్యూగా పడతానే ఉండింది. రోజు మా అమ్మ పిలిచి మరీ అన్నం పెడతా ఉండింది. ఇక్కడ అట్లా టయానికి మాత్రమే అన్నం ఇస్తారు. ఈ రోజు అన్నం అయితే రెండు చికెన్ ముక్కలు, అలాగే అన్నం పేరు అయితే నాకు తెలియదు కానీ అంటే ఒక బౌల్లో సలాడ్ అయితే ఇచ్చారు. ఇతనిదైతే బంగాళీ దేశం అనమాట. పొద్దున పూట ఏం తినడు, ఒక బొరుగులు కారేలు వేసుకుని కలుపుకొని మాత్రమే తింటాడు అనమాట. 100K దగ్గరలో ఉన్నాం అనమాట. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.